Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంచెం గొంతు బాగాలేదు, అడ్జస్ట్ అయ్యి వినండి ఈ ఒక్క వీడియోకి. ఓకే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక, ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ప్రజెంట్ ఆటోలో ఉన్నాం అనమాట. మేము వచ్చేసి లూలు మాల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మేము ఉండేది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, అంటే ఎల్బీ నగర్లో ఉంటామన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే ఊరికి చివరిలో ఉంది, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే చాలా టైం పడుతుందన్నమాట. ఫస్ట్ అయితే ఆటోస్కే ఛార్జెస్ మొత్తం ఫుల్ అయిపోతున్నాయి. ఇంటి దగ్గర నుంచి మెట్రో స్టేషన్కి వెళ్ళాలంటే మినిమంలో మినిమం 120 ఆటోకే పే చేయాలి. అప్ అండ్ డౌన్ 120, 120, 240, 250 అయిపోతుందన్నమాట జస్ట్ ఆటోకి మాత్రమే. మళ్ళీ మెట్రో ఇవన్నీ ఓ రేంజ్లో అయిపోతున్నాయి అనుకోండి. బట్ ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక, ప్రజెంట్ మేమైతే కనుక ఆటోలో వెళ్తూ ఉన్నాం, మెట్రో స్టేషన్ దాకా వెళ్తున్నాం. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి. మెట్రో నుంచి మళ్ళీ లులు మాల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఫుల్ వీడియో మొత్తం షూట్ చేశాను లులు మాల్ అయితే కనుక. అంటే మా వరుణ్ నక్షత్ర ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి ఇదంతా మొత్తం కూడా షూట్ చేశాను. అక్కడ మమ్మల్ని ఎవరు గుర్తుపట్టారు, ఎవరు అడిగారు, ఇలాంటివి కూడా అక్కడక్కడ మధ్య మధ్యలో ఉన్నాయి. వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం వీడియోని అంటే 18 మినిట్స్ వీడియో ఉందన్నమాట. ఎక్కువ అంటే ఫాస్ట్ ఫార్వర్డ్ ఇలాంటి ఏం లేకుండా ఎలా ఉన్న వీడియోని అలానే పెట్టడానికి ట్రై చేస్తాను ఎండింగ్ వరకు. సో వీలైతే వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్లో షేర్ చేయండి. నాకు ఫీల్ అయినంత వరకు నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా మేము చూడాల్సినవి చాలా ఉన్నాయి. అంటే కొంచెం కొంచెం ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఒకరోజు అలా అయితే వెళ్తున్నాం అనమాట. మళ్ళీ రోజు అంటే పిల్లలు కూడా ఇబ్బంది పడతారు కదా అన్నట్టు డే బై డే గ్యాప్ ఇచ్చి 2 డేస్కి ఒకసారి అలా అయితే వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే లులు మాల్ వరకు, లులు మాల్ వెళ్ళాము. ఆ తర్వాత డిమార్ట్, ఇంకా ఒక టెంపుల్ ఇలాంటివన్నీ షూట్ చేసి పెట్టున్నాను. అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోస్ట్ చేస్తా. ప్రజెంట్ అయితే ఈ వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
దానన్నా ఆగు, నీ ప్లేస్ పోయిందిలే, నీ ప్లేస్ పోయిందిలే. ఇలా చేసినావు అనుకో, మెట్రోలోంచి డోర్ తీసి బయటకు పడేస్తా. ఏం చేస్తా? మెట్రోలో డోర్ తీసి బయటకు దుబ్బుతా. ఓ నువ్వే బయటకని. అర్థమైందా నీకు?
ఓ మా బుడ్డదానికి చెప్పులు పోయినాయి ఆటోలో, చెప్పులు తీసుకోవాలి మేము. లులు మాల్కి అయితే వచ్చేసినాం. వరుణ్, ఇది ఏం మాల్? లులు మాల్. పా పారి, మీరు ముందు వారి పామా పా, నేను వీడియో తీసా పా పా. అన్నమ్మడు పా. అన్న చూడు అడుగుతుందిరా, ఫోటో తీస్తా. ఆ బొమ్మ కాడ కూర్చోపో, ఫోటో తీస్తా. ఎండ తొందరరా. పోమా, అడుగో అడుగో.
నిజానికి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మేము మార్నింగు 9:30కో 10కో స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. బట్ మేము <laughs> లూలు మాల్కి వచ్చేసరికి దగ్గర దగ్గర 3 అయిందనమాట. ఇంకా చెప్పండి ఎలా ఉన్నామో, ఎంత దూరంలో ఉన్నామో మేమైతే కనుక. ఇంకా
రా పారి పోం పారి. ఆహా, ఇది లులు మాల్. ఇల్లు కాదు నాన్న, ఇది మాల్. లోపలికి పోయి మొత్తం తిరిగి వద్దాం. ముందు బ్యాగ్ ఎక్కడైనా పెడదాం, మన లగేజ్ బ్యాగ్ కౌంటర్ చూసుకొని. పా నువ్వు పా. మసాజ్ సెంటర్ అది బాగుందే. మనం పైకి పోదాము ఫస్ట్, పైన పోదాం, పైకి పోదాం ఫస్ట్. నీ మాల్కి మ్యాక్సిమం ఒక 4 టైమ్స్ వచ్చి ఉంటా. అమ్మ అర్సాకే, ఇది ఎంత గట్టిగా అడుస్తుంది రాక్షసి. వాడు పోతాడు, వాడు ఆగడు. టిష్కు. వరుణ్ కింద పడుతున్నానా? ఎక్కేసినాడు వాడు అప్పుడే పైకి. ఏయ్ తీ లే, కింద పడతావు లే. ఇక్కడే ఎక్కలి గేమింగ్ సెక్షన్ ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది అంట, ఎక్కడో మరి. చిన్నోడు అల్లోడుకుందిరా, ఫోటో తీస్తా. పైన పైన ఆడికిరా. అద్ద రోబో. అమ్మో. రోబో దానన్నా కొడుతుందామా, రోబో కొడుతుందామా. పా పోదాం పా. స్నికర్స్ పా, మనము హాల్లోకి పోవాలి. కొడతాడంట రోబో. అమ్మో, అన్ని చాక్లెట్లే నాయనా. ఏయ్ రోబో, చిట్టి రోబో.
దా అన్నండు పైకి ఎక్కు. పాపం పట్టుకో, పాపం పట్టుకో. అమ్మనే పట్టుకోవాలి నాన్న నిన్ను. ఎక్కు ఎక్కు పైకి ఎక్కు ఎక్కు ఎక్కవా? తీసుకో, పడతా కింద. ఫస్ట్ వెళ్ళి మంచిగా గేమ్స్ ఆడుకుందరు, ఆ తర్వాత తిందాం ఏమన్నా. అందుకే పా చిన్నోడు ఇంకా పైన పోవాలి నాన్న. ఇదంతా ఫుడ్ సెక్షన్, ఇదంతా ఫుడ్ సెక్షనే. పదే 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 పదే. పైకి పైకి. ఫస్ట్ మంచిగా ఆడుకుందరు, ఆ తర్వాత ఫుడ్ ఎంజాయ్ చేద్దరు. నువ్వు పరిగెత్తు పరిగెత్తు, నువ్వు పా అన్నమ్మడు పా. నేనే కావాలా నీకు? ఎక్కు మరి పైకి ఎక్కు. రకరకాల గేమ్స్ ఉన్నాయి. ఇదేవలా? ఆగు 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 ఆగు. అబ్బూ ఏమున్నాయి నాన్న? మీరు ఆడే గేమ్సే కనిపించట్లేదు కన్నమ్మ నాకు. ఆగు ఆగు ఆగు. ఆగు ఆగు. ఆడలేదు. ఎందుకు మనల్ని సాగు కొడుతున్నావు? అవి ఏదో ఆ గేమ్స్ మీరు ఆడలేను నాన్న. బ్యాట్ టైం మా ఫోన్లో ఫోన్పే వర్క్ చేయట్లేదు, ఏం చేద్దాం? కార్డ్కి వచ్చేసి 1350, 1800 పే చేయమన్నాడు. నా బ్యాడ్ టైం, ఏం చేద్దాం? కార్డు పే చేయట్లే. అది ఊగదు, ఎక్కి కూర్చో కూర్చో కూర్చో. అమ్మో అది ఊగదు నాన్న. ఆహా ఎక్కి బెల్ట్ పెట్టుకుంటే అయిపోయినా అది స్టార్ట్ కాదు. ఎక్కి బెల్ట్ పెట్టుకుని అది ఎవరు స్టార్ట్ చేస్తారు?
లేకపోతే రాదంట. ఆడ కాయిన్స్ వేయాలి. స్వాతి.
మేము చూస్తా ఉంటాం.
దానికి కార్డు పెట్టాలి నాన్న, రాదది. ఇందా పా, పోంపాంగా. ఇందా.
ఆడికి
దామా. మనము, నా ఫోన్పే పని చేయట్లే ప్రస్తుతానికి. నా దగ్గర కార్డు కూడా తేలే, ఏటీఎం కార్డు. మనం మళ్ళీ వద్దాం, మనం ఈడనే ఉంటాం కదా, మళ్ళీ వచ్చి మనం కార్డు కొనుక్కుందాం డబ్బులు తెచ్చుకొని. అప్పుడు అన్ని గేమ్స్ ఆడుకుందరు, సరేనా? పోదు అవి. కూర్చోకావాలంటే ఎక్కి చూడు. కార్డు పెడితేనే పోతుంది, లేకుంటే పోదు. నువ్వు ఇది ఎక్కు వరుణు, నువ్వు ఇది ఎక్కు. మళ్ళీ వచ్చి కార్డు కొనుక్కుందాంలే మనం. అలా నానా, నానా, దిగు, పడవ ఎక్కు, పడవ. చూడు, గేమ్ ఉంది వల్ల. కూర్చో. దామాంగా. దాకనమ్మా. ఓందే. అమ్మో. ఆ? చాప. నువ్వు రా, ఈడ కూర్చుందిరా. దా. వెనకాల కూర్చుందిరా పాప కాడ. పాప కాడ వెనకాల కూర్చో. వెనకాల కూర్చో, వెనకాల. బా, కార్ చాలా స్పీడ్ పోతుంది. ఇంక రారమ్మా, పోదాము.
0.
0.
ఇందాకే కదా తిన్నారు, చికెన్ బిర్యానీ తిన్నారు, అందుకనే ఒక్కటే తీసా. ఇంకా మళ్ళీ వేస్ట్ చేసిన అనుకో నేను తినకూడదు. ఎందుకు? అబ్బో కాలిపోతుంది, చల్లగా నాక తిందులే. అటు తీయొద్దు నాన్న, పెట్టు. చిట్టల్లి చూడు, రే గుండు మండుతుందా? బాగుందే చూడు, నువ్వు చెప్పు బాగుందే, ఎట్టుందమ్మా? ఇది అవ్వట్లే అసలు, ఓపెన్ అవ్వట్లే. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా నా ఫోన్పే అండ్ పని చేయలేదన్నమాట. సరే ఇక్కడ ఒక అక్క ఉన్నారు కదా, ఆ అక్క ఏంటంటే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ అనమాట. ఇలా కాసేపు వరుణ్ నక్షత్రతో ముచ్చట్లేశారు. వాళ్ళు మాట్లాడుతూ ఉండగా నా కార్డు పని చేయట్లేదు అనేసరికి పాపం మా బిల్ కూడా ఆ అక్కని పే చేశారనమాట. నిజంగా thank you so much అక్క మీకైతే కనుక. అంటే నేను వాళ్ళకి తెలుసు బట్ నాకు తెలియదు కదా, నేను చూడడమే ఫస్ట్ టైం. బట్ కాకపోతే మాట కూడా అడగకుండానే హెల్ప్ చేశారు. అంటే ఆ సిచ్యువేషన్లో నాకు ఫోన్పే అస్సలు వర్క్ చేయలేదన్నమాట. నాకు ఇక్కడ వీడియో కూడా పాపం మా అక్కనే తీశారు. నిజంగా చాలా హెల్ప్ చేశారు అక్క. నిజంగా thank you so much మీకైతే కనుక. మీ పేరు కూడా నేను అడగడం మర్చిపోయాను, బట్ సారీ. ఇక్కడ ఏంటంటే నాకు వీళ్ళని చూసుకోవడానికే సరిపోతుంది అనమాట. సో వేరే వాళ్ళతో మాట్లాడాలన్నా వాళ్ళ ఏం చేయలేను నేను, ఇంకా వీళ్ళతోనే నాకు మొత్తం సరిపోయిందనమాట. అందుకే సారీ చెప్తున్నా. కనీసం నేను పేరు కూడా అడగలేదు, మీ పేరు ఏంటి అని చెప్పడానికి కూడా. సారీ అక్క. నిజంగా మీరు చేసిన హెల్ప్కి అయితే చాలా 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 thanks. ఈ వీడియో చూస్తే కనుక నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇక మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తున్నా.
నేను ఆ పాప వచ్చి అప్పుడు కొనుక్కున్నా కార్డు. ఫోన్పే పని చేయట్లేదు.
కూర్చోవాలా ములు? ఉండు ఉండు, ఆగు ఆగు ఆగు.
కూర్చో.
మా చిన్న పిల్లలు ఈడ కూర్చోాలమ్మా.
నువ్వు అంత పెద్ద పిల్లని కూర్చుంటే అది ఇరిగిపోతుంది. ఏం కూర్చున్నారో ఇద్దరు బుట్టలో, బుజ్జి కొండలు.
మా ఫేస్ చూసుకుంటావా?
అవి సోప్స్ ఫియామా. కూర్చో తల్లి, కూర్చో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి లులు మాల్ మొత్తం అంతా ఒక రౌండ్ వేసేసిన తర్వాత లాస్ట్లో ఇంటికి వెళ్ళే ముందు ఇంకా చిన్న ఒక డిమార్ట్ లాగా ఉండే అనమాట. సో దాని లోపలికి వెళ్ళేసి వీళ్ళకి కొన్ని బిస్కెట్లు, చాక్లెట్లు ఇలాంటివి తీసుకున్నాము. తీసేసుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఓకే, మొత్తానికి వచ్చేసి మా లులు మాల్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందన్నమాట. మస్తు ఎంజాయ్ చేసినారు వరుణ్ నక్షత్ర అయితే కనుక. సో ఇక్కడ నన్ను గుర్తుపట్టి అడిగిన వాళ్ళందరికీ thank you so much అండి. వీడియో లాస్ట్లో చెప్తున్నానని ఏమనుకోకండి. అండ్ ఇంకా ఏమున్నాయి అబ్బా, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్ళాలి ఇంకా డిసైడ్ అవ్వలేదు. అయిన తర్వాత వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీలైనంత కామెంట్లో షేర్ చేయండి. ఓకేనా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.